ఎన్నో ఆశలు మరెన్నో ఆశయాలతో ప్రజలు కట్టబెట్టిన అధికారం, సంక్షోభాలను దాటి ప్రజల్లో భరోసా కల్పించి ఏర్పడిన ప్రభుత్వం, సవాళ్లు ప్రతి సవాళ్ల మధ్య చేపట్టిన బాధ్యతలు, తాము చెప్పిన మాటలను నమ్మి ప్రజలు గెలిపించారన్న విశ్వాసం, ఇచ్చిన హామీలను అమలు చేయాలనే లక్ష్యం, ఇవే ప్రధాన అంశాలుగా cm chandrababu వంద రోజుల పాలన కొనసాగింది. అపోజిషన్లో ఉన్నప్పుడు పవర్లోకి వస్తే ఏం చేస్తామో చెప్పిన చంద్రబాబు చెప్పిన మాటను చెప్పినట్లుగా చేసి తీరేందుకు ఒక్కో అడుగు ముందుకు వేస్తున్నారు. పెన్షన్ల పెంపుతో ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న పేరు తెచ్చుకున్నారు. అధికారం అంటే పదవి కాదు, బాధ్యత అని వంద రోజుల్లోనే చేసి చూపించారు చంద్రబాబు. ఏవో హామీలిచ్చాం, అధికారంలోకి వచ్చాం అని లైట్ తీసుకోవడం లేదు. ప్రతిదానికి గత ప్రభుత్వాన్ని బద్నాం చేస్తూ కాలయాపన చేసే ఉద్దేశం కూడా కనిపించడం లేదు. చెప్పాం, మాటిచ్చినట్లు చేసి తీరాలనే ఆలోచనలోనే ఉంది ఏపీ సర్కార్. మొదటి నెలలోనే కీలక నిర్ణయాలు తీసుకుంటూ సంక్షేమ ఫలాలు అందిస్తూనే అభివృద్ధి వైపు వడివడిగా అడుగులు వేశారు బాబు. ఇప్పటికే తన అనుభవంతో ప్రభుత్వ వ్యవస్థల్లో మార్పు తెస్తూ ప్రజలకు నమ్మకం కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ పేరుతో పబ్లిక్ను అట్రాక్ట్ చేస్తున్నారు. గాడి తప్పిన వ్యవస్థలను గాడిన పెడుతూ ప్రక్షాళన మొదలుపెట్టారు. అశాంతి, అధికార అహంకారానికి చోటు లేకుండా, హంగామా హడావిడి లేకుండా నవ్యాంధ్రలో వంద రోజుల పాలనను పూర్తి చేశారు చంద్రబాబు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు ఆరు గ్యారంటీలను బాగా ప్రచారం చేశారు. తాము అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేస్తామని చెప్పారు. ఇంతవరకు ఈ హామీలు అమలు కాలేదు. వాటి మీద కసరత్తు జరుగుతోందని, త్వరలోనే అన్ని హామీలు అమలు చేస్తామని కూటమి నేతలు తెలిపారు. దసరా నుంచి గ్యాస్ సిలిండర్ల పంపిణీ జరుగుతోందని అన్నారు. ఈ వంద రోజుల్లో పాలనాపరంగా వెయ్యి అడుగులు ముందుకు వేశామని cm chandrababu naidu స్పష్టం చేశారు. ఈ నెల ఇరవయో తేదీ నుండి ఇరవై ఆరు వరకు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ద్వారా ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, భవిష్యత్తులో చేపట్టబోయే వాటిని ప్రజాప్రతినిధులు ఇంటింటికి తిరిగి ప్రజలకు వివరించాలని సూచించారు ముఖ్యమంత్రి. ఇక వంద రోజులు చంద్రబాబు పాలనా తీరుకు డిప్యూటీ సీఎం pawan kayan ఫిదా అయిపోయారు. చంద్రబాబు నాయకత్వంలో పనిచేయడం తనకు చాలా సంతోషంగా ఉందన్నారు. కేవలం వంద రోజుల్లో చాలా హామీలు నెరవేర్చామని, సంక్షేమంలో చంద్రబాబు తిరుగులేని చరిత్ర సృష్టించారన్నారు. cm chandrababu దార్శనికుడు, అనునిత్యం తనను ఆశ్చర్యపరుస్తూనే ఉంటారన్నారు. ఆయనకు ఉన్న జ్ఞానాన్ని, ఓపికను చూసి తనకు ఆశ్చర్యం కలుగుతుందన్నారు జనసేనాని. మొత్తంగా ఈ వంద రోజులు కూటమి పాలనలో ఎలాంటి విభేదాలు కనిపించలేదు. పాలనలో పార్టీల జోక్యం లేకుండా వంద రోజుల పాలన పూర్తయిందనే చెప్పాలి.